YCP కి ఏపీలో అధికారం పోయింది, అది కూడా ఘోరంగా ఓడింది. tdp కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలలు అయ్యింది. అయితే YCP ని పూర్తి స్థాయిలో ఖాళీ చేయిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏ మాత్రం ఆలోచన లేకుండా YCP కి చెందిన స్థానిక ప్రజా ప్రతినిధులు tdp కూటమికి క్యూ కడుతున్నారు. ఏపీలో 100కు పైగా మున్సిపాలిటీలు, అలాగే 12 దాకా కార్పొరేషన్లు ఉన్నాయి. వీటిలో విజయవాడ, విశాఖ కార్పొరేషన్లు పెద్దవి. విశాఖ కార్పొరేషన్ దాదాపుగా tdp హస్తగతం చేసుకున్నట్లే. ఇక ఇప్పుడు వరుస పెట్టి YCP కంచుకోటలను ఖాళీ చేయడమే tdp టార్గెట్ గా పెట్టుకున్నట్లు ఉంది. ఇటీవల జరిగిన విశాఖ స్థాయి సంఘం ఎన్నికల్లో 10కి 10 మంది సభ్యులను tdp కూటమి గెలుచుకుంది. దాంతో YCP విశాఖ కార్పొరేషన్ లో మైనారిటీలో పడిపోయింది. ఫలితంగా మేయర్ పీఠం కూటమికే దక్కనుంది. ఇక చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు కార్పొరేషన్లు tdp వైపు మళ్లేందుకు రెడీ అయ్యాయి. YCP కి చెందిన కార్పొరేటర్లు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుతున్నారు. అధికార పార్టీలో ఉంటే మేలు అన్న విధంగా ఈ చేరికలు కొనసాగుతున్నాయి. మరోవైపు మున్సిపాలిటీలు కూడా tdp పరం అవుతున్నాయి. మాచర్ల, హిందూపురంలలో దాదాపుగా మెజారిటీ కార్పొరేటర్లు tdp బాట పట్టారు. 2-3 మాసాల్లోనే మరిన్ని మున్సిపాలిటీలు tdp వైపు మళ్లుతున్నాయని తెలుస్తోంది. 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్క తాడిపత్రి, కొండపల్లి తప్ప అన్ని మున్సిపాలిటీలను YCP తన ఖాతాలో వేసుకుంది. అయితే YCP అధికారం కోల్పోవడం, జగన్ పుంజుకుంటున్న పరిస్థితి లేకపోవడంతో ఆ పార్టీలో ఉండి ప్రయోజనం లేదని స్థానిక నేతలు లెక్కలు వేసుకుంటున్నారు. దాంతో వచ్చిన వారిని వచ్చినట్లే tdp చేర్చుకుంటుంది. ఇప్పుడున్న పరిస్థితిలో మొత్తం మున్సిపాలిటీలన్నీ tdp ఖాతాలో పడినా ఆశ్చర్యం లేదని తెలుస్తోంది. ఇక పట్టణాల విషయానికి వస్తే గ్రౌండ్ లెవెల్లో YCP కి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. మండలాల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీల మీద కూడా ఫోకస్ పెడితే వారంతా అధికార tdp కూటమిలో చేరతామనేది ఖాయం. దాంతో ఏపీలో జిల్లా పరిషత్ చైర్మన్లు, అలాగే మండల పరిషత్తులు, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అన్ని కూటమి ఖాతాలో పడిపోవడం ఖాయమని తెలుస్తోంది. వాస్తవానికి స్థానిక ప్రజా ప్రతినిధులు ఉంటేనే ఏ పార్టీ అయినా బతుకుతుంది. కానీ చేతులు కాలిపోయినా YCP లో చలనం కనిపించడం లేదు. ఎవరిని పిలిచి మాట్లాడుతున్నా పరిస్థితి కూడా లేదు. గతంలో రోమ్ నగరం తగలబడుతుండే నీరో చక్రవర్తి ఫిడేలు వాయిస్తున్నాడన్న సామెత ఉండేది. ఇప్పుడు జగన్ కూడా వైసీపీ మొత్తం ఖాళీ అవుతున్నా, జగన్ సన్నిహితులే పార్టీని వీడుతున్నా తనకేం పట్టనట్టు బెంగళూరు ప్యాలెస్ లో రెస్ట్ మోడ్ లోకి వెళ్ళిపోయాడు. ఎవడెలా పోతే నాకేంటి అన్నట్లుగా రిలాక్స్ అవుతున్నాడు.